న్యాయాధిపతులు ఏలిన దినాలలో దేశంలో కరువు వచ్చింది. ఏమొచ్చింది? కరువు వచ్చింది. ఎక్కడ? దేశంలో. దేశంలో కరువు వచ్చిన తర్వాత నయోమి ఏం చేసిందంటే, ఎలాగా దేశంలో కరువు వచ్చింది కాబట్టి మనం ఇక్కడ ఉంటే మనం ఖచ్చితంగా చనిపోతాం, కాబట్టి ఇక్కడ నుండి మనం వెళ్ళిపోతే బాగుండు అని భర్తతో పిల్లలతో మాట్లాడేవాడు ఏం చేసిందంటే వెళ్ళిపోయింది. కరువును చూసి దేశంను విడిచి వెళ్ళిపోయింది. అంటే సమస్యను ఎదుర్కోలేక దేశాన్ని విడిచి వెళ్ళిపోయింది. అర్థమైందా? వచ్చే సమస్య ఏంటి? ఆ సమస్య కరువు అనే సమస్య. వచ్చే సమస్యను ఎదుర్కోలేక ఆవిడ ఏం చేసిందంటే ఇతర దేశానికి వెళ్ళింది. అంటే మనకు వచ్చే సమస్యల్ని మనం ఎదుర్కోవాలి. అర్థమైందా? ఈ నయోమి చేసిన పని ఏంటంటే వచ్చే సమస్యని ఎదుర్కోలేక పారిపోయింది. అంటే ఈ దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు కొన్నిసార్లు సమస్యలు వస్తాయి, కొన్నిసార్లు ఇబ్బందులు వస్తాయి, కొన్నిసార్లు ఇరుకులు వస్తాయి, కొన్నిసార్లు మన పరిస్థితులు మార్చబడతాయి. ఆ పరిస్థితుల్ని ఎదుర్కొనే విశ్వాసం మనలో ఉండాలి. అర్థమైందా? అటువంటి విశ్వాసం ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం దీవించబడతాం. ఈ కరువులో ఉంటే నేను చనిపోతాను, నా భర్త చనిపోతాడు, నా పిల్లలు చనిపోతారని వచ్చే సమస్యను, వచ్చే పరిస్థితుల్ని ఎదుర్కోలేక ఆవిడేమైపోయిందో తెలుసా? దేశాన్ని విడిచి వెళ్ళిపోయింది. నేనేమంటానంటే మన జీవితాలకు ఖచ్చితంగా పరిస్థితులు ఎదురవుతాయి, మన జీవితాలకి సమస్యలు ఎదురైతాయి, మన జీవితానికి అపజయాలు ఎదురైతాయి. అటువంటి పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా వాటిని ఎదుర్కొని ముందుకు సాగాలి. కరోనా సమయంలో నా ఫోన్లో ఒక సంగతి నేను చదివాను. ఏమని చదివానంటే, ఒక ఈది ఉంది, ఆ ఈదిలో ముగ్గురికి కరోనా వచ్చింది. ఆ ముగ్గురికి కరోనా వచ్చిన సంగతి ఒక వ్యక్తికి తెలిసింది. ఈ వ్యక్తి ఏం చేశాడంటే, నాకు కూడా కరోనా వస్తుందని ఇంట్లోకి వెళ్ళి ఊరేసి చచ్చిపోయాడు. అర్థమైందా? ఎదుర్కోలేకపోయాడు. వచ్చేదాన్ని ఎదుర్కోలేకపోయాడు. వస్తే ఉంటే ఉంటాం, చేస్తే చేస్తాం, అది తర్వాత సంగతి. వచ్చేదాన్ని ఎదుర్కోవాలి. ఈ నయోమి పరిస్థితి కూడా అలాగే ఉంది. దేశంలో కరువు రాగా ఈవిడేం చేస్తుందంటే, నాకు వచ్చేస్తుందేమో, ఆ కరువులో నేను చనిపోతానేమో అన్న భయం చేత ఆవిడ ఏం చేసిందంటే ఆ ప్రాంతాన్ని విడిచి వేరొక దేశానికి వెళ్ళిపోయింది. అంటే నయోమి కుటుంబం సమస్యలు ఎదుర్కోలేని కుటుంబం, నయోమి కుటుంబం పరిస్థితుల్ని ఎదుర్కోలేని కుటుంబం, నయోమి కుటుంబం అపజయాల్ని ఎదుర్కోలేని కుటుంబం, నయోమి కుటుంబం చేతగాని కుటుంబం. ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇశ్రాయేలీలందరూ, సౌలు, వీరందరూ ఏం చేశారో తెలుసా? ఒక్క గొలియాతుకు భయపడి గొలియాతుని ఎదుర్కోలేకపోయారు.
అర్థమైందా? వాడు ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, నలభై దినాలు ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం వస్తే వాడిని చూసి వాడిని ఎదుర్కోవడం మన వల్ల అవదు. వాడు చూస్తే ఎత్తుగా ఉన్నాడు, వాడు చూస్తే లావుగా ఉన్నాడు, వాడు ఈటే ఇంత పొడుగుంది, కాబట్టి వాడిని మనం ఎదుర్కోలేమని వారు ఏం చేస్తున్నారంటే రోజు రోజుకి రోజు రోజుకి వెనక్కి తగ్గిపోయి అపజయం పాలుగా అయిపోవడానికి సిద్ధమైపోయారు. అంటే సమస్యలు ఎదుర్కోలేకపోయారు. అర్థమైందా? నేను ఏమంటానంటే దేవుని వాక్యం మనకు తెలియజేసేది ఏంటంటే మన జీవితంలో వచ్చే పరిస్థితులను ఎదుర్కొందాం. ఆ ఏ పరిస్థితులైనా ఆ పరిస్థితులను ఎదుర్కొన్నప్పుడు విజయమో అపజయమో ఖచ్చితంగా తెలుస్తుంది. అర్థమైందా? నీవు ఓడిపోయావంటే అది నీకు ఒక పాఠంగా మార్చబడుతుంది. నువ్వు అంటే నేను ఏమంటానంటే పారిపోయినా నువ్వు అక్కడున్నా జరిగేది జరగమాందో. అర్థమైందా? నీ జీవితంలో ఏదైతే జరగాలని దేవుడు ఉద్దేశించాడో అది ఖచ్చితంగా జరగక మానదు. అటువంటి పరిస్థితిలో నువ్వు నిలబడితే దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడంటే ఆ పరిస్థితిలో నువ్వు ఏమై ఉన్నావో దాన్ని బట్టి దేవుడు నిన్ను ఖచ్చితంగా దీవిస్తాడు. దావీదు ఏం చేశాడంటే గొలియాదు మీదకి యుద్ధానికి వెళ్ళాడు. దావీదు గొలియాదు మీదకి యుద్ధానికి వెళ్ళి రాయి తీసి కొట్టగానే నొసటి మీద తగిలేను అని ఉంటది. నొసటి మీద తగిలినోడు ఎక్కడ పడాలి? వెనక్కి పడాలి. అక్కడ ఏమనుందంటే బోర్ల పడిను అంటే ముందుకు పడ్డాడు. ఎదరి నుంచి కొడితే వెనక్కి పడాలి, ముందుకెందుకు పడ్డాడు? దావీదు కొడతా ఉంటే దేవుడు వెనకాల నుంచి గొలియాదుని కొట్టాడు. అర్థం? దావీదు చేశాడు, ఎదుర్కొన్నాడు, ఎదుర్కోవడానికి సిద్ధమయ్యాడు. ఎంత పెద్ద గొలియాదునైనా, ఎంత పెద్ద సమస్యనైనా, ఎంత పెద్ద అపజయాన్నైనా సౌలు తగ్గాడు, ఇశ్రాయేలు ప్రజలందరూ తగ్గారు, నేను తగ్గను, నేను ముందుకు సాగితే. నేను ఎప్పుడైతే ముందుకు ఒక అడుగేసి ఒక ప్రయత్నం చేశాడో దేవుడు ఏం చేశాడో తెలుసా? అతనికి విజయాన్ని కలిగించడానికి ఆయన పని ప్రారంభించాడు. అర్థమైందా? నీకు ఎదురయ్యే సమస్యలను నువ్వు ఎదుర్కొన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు తోడై ఉండి సహాయం చేస్తాడు. ఆ విషయాన్ని మర్చిపోకూడదు. కరువు వచ్చింది దేశంలో, కరువు వచ్చినప్పుడు ఆమె ఆ కరువులోనే నిలబడితే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ కరువును తీసి సమృద్ధిని అనుగ్రహిస్తాడు. తిరిగి వచ్చిన తర్వాత ఏమంటుందో తెలుసా నయోమి? నేను సమృద్ధి గల దానినై వెళ్ళి తిని. ఎలాగెళ్ళిందంట? దేశంలో అయితే కరువు వచ్చింది. ఎక్కడ? దేశంలో అయితే కరువు వచ్చింది, కుటుంబంలో కరువు లేదు. అర్థమైందా? దేశంలో అయితే కరువు వచ్చింది, కుటుంబంలో అయితే కరువు రాలా. కుటుంబంలో అన్నీ ఉన్నాయి, బియ్యం ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కూడా ఏం చేసిందంటే వెళ్ళిపోవడానికి సిద్ధపడింది, అంటే భయపడిపోయింది.
అర్థమైందా? ఎక్కడో ఏదో జరుగుతుంది, నాకు కూడా అదే జరుగుతుంది అన్న భయం ఎవరిలో ఉందో తెలుసా? నయోమిలో ఉంది. ఎప్పుడో వచ్చే దాన్ని ఊహించుకుని ముందుగానే భయపడిపోయి ఇక నేను ఉండకూడదు, ఇక్కడ ఉంటే నేను బ్రతుకుండను, నా పిల్లలు బ్రతుకుండరు, నా భర్త బ్రతుకుండరు, గనుక ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బ్రతుకుతామని జీవితం మీద ఆశ కలిగి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. తర్వాత అన్నీ పోగొట్టుకుని నేను సమృద్ధి గల దానినై వెళ్ళి తిని, కానీ ఇక్కడికి నేను ఎలా వచ్చానో తెలుసా? రిక్తురాలిగా వచ్చిన, ఖాళీ అయిపోయా, ఇక ఏమీ లేదు, ఖాళీగా వచ్చా. అంటే నువ్వు నీకు వచ్చే సమస్యను, నీకు వచ్చే పరిస్థితిని, నీకు నీ మీదకి వచ్చే తిట్లను, ఇవన్నిటిని నువ్వు భరించుకుంటే దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. వాటికి విడిచి పారిపోయావంటే నువ్వేమైపోతావు అంటే ఖాళీ అయిపోతావు. సమృద్ధి గల దానినై వెళ్ళి తిని ఇప్పుడు ఎలా వచ్చినో తెలుసా? రిక్తురాలిగా వచ్చాను, ఖాళీ దానిగా వచ్చాను. కాబట్టి నన్ను మధురమని పిలవకండి, నన్ను చేదు అని పిలవండి. నా జీవితం అంతా చేదుగా మారిపోయింది, నా జీవితం అంతా దుఃఖంగా మారిపోయింది, నా జీవితం అంతా వేదనగా మారిపోయింది. నా జీవితంలో నేను నష్టాన్ని సవి చూశాను. ఎందుకు? జరగబోయే దాన్ని ఊహించుకుని నాకు కూడా జరుగుతుందని అవిశ్వాసం చేత నేను ముందుకు సాగాను. కాబట్టి నేను ఏమైపోయినా తెలుసా? నష్టపోయాను. అర్థమైందా? నయోమి జీవితంలో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటో తెలుసా? ఏ పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధపడాలి. ఏ పరిస్థితినైనా ఎదుర్కొన్నప్పుడు ఖచ్చితంగా మన జీవితానికి ఏం కలుగుతుందో తెలుసా? మేలు కలుగుతుంది.